హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 738వ నామం, 4 అక్షరాల నామం లాస్యప్రియ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం laasyapriyaayainamah అని చెప్పుకోవాలి. లాస్యమునందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, లాస్యం అంటే అమ్మకి ఇష్టం, ఆ ప్రీతి చేతనే లాస్యమార్చిస్తున్నది. కల్పోపసంహారణకేళీషు పండితాని చండాని ఖండ పరశరోపి తండవాని అలోకనేన తవ కోమలాతిని మాతః లాస్యాత్మానా పరిణమంతి జగద్విభూత్యై అని చెప్పి కల్పాంతంలో పరమేశ్వరుడు చేసేటువంటి తీవ్రమైన తాండవాలు అమ్మవారి అలోకనం చేత కోమలంగా మారి లాస్య రూపంగా జగతికి మేలు కలిగేలాగా పరిణమిస్తున్నాయని చెప్తారు. లాస్యప్రియ, లయకరి, లజ్జ, రంభాది వందిత ఈ నామాలన్నీ కూడా అమ్మవారి యొక్క లాస్యకళకు సంబంధించినటువంటి నామాలు. ammavaaru మహారాజ్ఞి, ఆవిడ సభలో కూర్చున్నప్పుడు అమ్మవారిని సంతోషింపజేయడానికి కొందరు కావ్యాలు పలుకుతారు, కొందరు సంగీతం వినిపిస్తారు, కొంతమంది లాస్యం చేస్తున్నారు. ఈ లాస్యం చూస్తుంటే అమ్మవారికి చాలా ప్రీతి కలిగిందంట. మనకి లలితా త్రిశతిలో కూడా చెప్తారు, లాస్య దర్శన సంతుష్ట అంటే ఆ చేస్తున్నటువంటి లాస్యాన్ని దర్శించడం వల్ల సంతుష్టురాలైనటువంటి తల్లి అని చెప్పి లాస్య దర్శన సంతుష్ట అని చెప్తారు. అలాగే హల్లి హల్లాస్య లాస్య సంతుష్ట అంటారు. అంటే హల్లీసకము అని లాస్యకేళిలో ఒక ప్రక్రియ ఉంది. ఈ లాస్యం అమ్మవారి సభలో ప్రదర్శిస్తున్నారు. అది చూసి దాని మీద ప్రీతి కలిగినటువంటి తల్లి అమ్మ లాస్యప్రియ. రంభాది వందిత అన్నారు. అంటే రంభాది అప్సరసలందరూ కూడా ఆమె ద్వీపంలో అమ్మవారి కొలువులో అమ్మవారి ప్రీతి కోసం లాస్యనర్తనం చేస్తున్నారు. వారు ఆ రూపంలో అమ్మవారికి వందనం చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తులతో అమ్మవారికి నమస్కారం చేస్తూ ఉంటారు. ఒకళ్ళు సంగీతంతో కీర్తిస్తారు, ఒకళ్ళు నాట్యం చేస్తారు, ఒకళ్ళు లాస్యం చేస్తారు, ఒకళ్ళు కవిత్వం చెప్తారు, ఒకళ్ళు వాళ్ళకు వచ్చిన విద్యలు ప్రదర్శిస్తారు, టక్కుటమారాలు ప్రదర్శిస్తారు, ఇంద్రజాలం ప్రదర్శిస్తారు. ఇవన్నీ కూడా ammavaaru ప్రీతిగా చూస్తూ ఉంటారు. ఏవైనా సరే ఈ లాస్య కళల యందు ప్రీతి కలిగినటువంటి తల్లి అమ్మ లాస్య స్వరూప లాస్య ప్రియ. లాస్యం అంటేనే నాట్యం. ఆ నాట్యంలో మళ్ళీ కొన్ని భేదాలు ఉంటాయి. భరతనాట్యం ఉంటుంది, కూచిపూడి ఉంటుంది, అలాగే కేరళలో ఇంకొక రకమైన నాట్యం, తమిళనాడులో ఇంకొక రకమైన నాట్యం. అలా ప్రాంతాన్ని బట్టి ఉన్నటువంటి నాట్యాలు ఏవైనా సరే ammavaaru దాని యందు ప్రీతి కలిగిన తల్లి అమ్మవారి ముందు ప్రదర్శిస్తారు. మనకు సహజంగా మనం చదువుకుంటూ ఉంటాం, రాజుల కాలంలో రాజుల ముందు వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రతిభను ప్రదర్శించి వాళ్ళ వాళ్ళ ఆయనకి సంతోషం పెట్టి ఏదో వాళ్ళకి ఆయన ఇచ్చిన ధనాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారని. అలాగే ఇక్కడ మొత్తం వాళ్ళకు వచ్చినటువంటి విద్యలు అమ్మవారి ముందు ప్రదర్శించి అమ్మవారిని సంతోషం పెట్టి అమ్మవారి దయ ఇక్కడ పొందుతారు. అది ఈ నామానికి మనం తీసుకోవాల్సిన అర్థం. అట్లాగే పరమేశ్వరుడు నర్తనం చేస్తాడు. సమస్త సంహారక తాండవాయ నమః అన్నారు శంకర భగవత్పాదులు. అమ్మవారిని సమస్త సృష్టిన్ముఖలాస్యాకాయ నమః అన్నారు. అంటే అక్కడ కూడా మళ్ళీ వీళ్ళిద్దరికి వేరులేదు. ఆయనేమో సంహార తాండవకుడు, ఈవిడేమో సమస్త సృష్టి మేఖలలో లాస్యకి. తాండవం అనేది ఒక ఉద్ధృతితో కూడుకున్నటువంటి అర్భటీ వృత్తితో ఉంటుంది. ఇది భరతుడు నాట్యశాస్త్రంలో వాడిన పదాలు ఇవి. ఉద్ధతి అంటే పురుషుడు మాత్రమే ప్రదర్శించగలడు. అర్భటీ వృత్తితో కూడిన నాట్యానికి తాండవం అని పేరు. ఇక్కడ శివుడు తాండవం చేస్తుంటాడు. ఆ తాండవాన్ని వీక్షిస్తున్నటువంటి తల్లి మహాతాండవ సాక్షిని. ఆవిడ ఆ ఉద్ధృతిని తగ్గించి దాన్ని లాస్యంగా మార్చి ప్రజలకు మేలు కలిగిస్తూ ఉంటుంది. అలా కాకుండా, అంత కాకుండా కోమలంగా మనసుకి ఆహ్లాదంగా చేస్తూ ఉంటే అది మనం చూస్తున్నప్పుడు మనకి మనసుకి సంతోషం కలిగిన దాన్ని లాస్యం అన్నారు. ఇది నాట్యశాస్త్రం. కైసికీ వృత్తితో కోమలంగా చేసేది లాస్యం, ఉద్ధృతి విద్యతో తీవ్రంగా పురుషుడు మాత్రమే చేసేది తాండవం. ఈ రెండింటిని మనం భేదం చూసుకోవాలి. ఈ లాస్య తాండవాల సమ్మేళనమే ప్రపంచం. ammavaaru లాస్యం చేస్తూ ఉంటే సృష్టి స్థితిగతులన్నీ సాగుతూ ఉంటాయి. పరమేశ్వరుడు తాండవం ఆడితే అదంతా కూడా లయమవుతుంది. ఈ రెండింటిలోనే పంచకృత్యాలు దాగి ఉన్నాయి. విశ్వం మొత్తం కూడా ఈ రెండిట్లోనే మిళితమై ఉంది. దక్షిణామూర్తి స్వరూపంలో, నటరాజ స్వరూపంలో ఎడమ చెవికి తాటంకం పెట్టుకొని కుడి చెవికి మకర కుండలం పెట్టుకోవడంలో ఉన్న అర్థం లాస్యం తాండవం కలిసి సాగుతుంటేనే ప్రపంచం అనేది చెప్పడమే ఈ నామం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఓం ఐం హ్రీం శ్రీం లాస్యప్రియాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.